ఈ దారిన ఇంక మేమెందుకు పార్టీలు అనుకుంటారు? ఆ దెబ్బ ఏమన్నా తినాల్సి వస్తుందా jagan?
అవతల ఖాళీ దొరికితే వెళ్తారు, ఖాళీ లేకపోతే ఆగుతారు.
ఉమ్. ఉమ్. అంటే ఖాళీ కోసం చూస్తారా, అధికార పక్షం అండ ఉంటుంది అని వెళ్ళే వాళ్ళు కూడా ఉండరా?
సింపుల్ లాజిక్ ఇక్కడ అంతే. అదే అధికార పక్షంలో ఖాళీ ఉండాలా?
ఉమ్.
ఇప్పుడు ఒక పార్టీలోనే ఇద్దరు నాయకులు కొట్టుకుంటున్నారు అక్కడ, ఒక పా ఒక కూటమిలోనే మూడు పార్టీలకు సంబంధించిన నాయకులే కొట్టుకుంటున్నారు అక్కడ.
ఉమ్. అవును. కూటమి. ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు కూడా వెళ్ళి ఎవరి దగ్గర ఉండాలి?
ఉమ్. అవును.
వెరీ సింపుల్ లాజిక్ అండి. ఇవాళ వైసీపీ వాళ్ళు ఎవడన్నా అటు వెళ్ళాలంటే చేతిలో డబ్బులు బలంగా ఉండి అవతల నాయకుడు ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డోడికి అవతలోడికి పోటీ రాకుండా ఒప్పుకుంటే ముందే ఎమ్మెల్యే సీటుకో ఎమ్మెల్సీ సీటుకో ఏ పోటీ రాకుండా ఉంటారనుకుంటే ఆ స్థ అలాంటి తక్కువ స్థాయి వాళ్ళకే అక్కడ ఛాయిస్ వస్తుంది.
ఉమ్. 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 మళ్ళీ అదొకటి. ఉమ్. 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 అంతే. ఉమ్.
వాళ్ళు అవతల ఉండేటువంటి ఇన్ఛార్జి రాణిస్తాడా?
ఉమ్.
ఇప్పుడు దామచర్ల బాలినేని నా చెక్ చెక్ పెట్టగలిగాడే, వాస్తవంగా బాలినేని టీడీపీకి వెళ్ళాలనుకున్నాడు, చెక్ పెట్టగలిగి పెట్టి ఉండే కదా ఇప్పుడు తను జనసేనకు పోయింది.
ఉమ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
ముందు టీడీపీకి వెళ్దాం అనుకున్నాడు ఆయన, కానీ ఏ అష్యూరెన్స్ లేదు టీడీపీ నుంచి, రానియకుండా జాగ్రత్త పడగలిగారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి కాకపోతే ఒక ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళకి అదృష్టం వల్ల మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, గత ఐదేళ్లలో ఎన్ని వందల స్టోరీలు వచ్చి ఉంటాయి బాలినేని మీద, సామినేని మీద కొంచెం తక్కువే, ఎందుకంటే నియోజకవర్గానికే పరిమితం కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బాలినేని మీద అయితే జిల్లా నాయకుడు కాబట్టి, మంత్రిగా కూడా చేస్తున్నాడు కాబట్టి కొన్ని వందల స్టోరీలు వచ్చి ఉంటాయి కదా, ఫ్రంట్ పేజీ సెంట్రల్ స్ప్రెడ్ల స్థాయిలో రాశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇక పైన ఆ గొడవ ఉండదు, బాలినేని ఇచ్చే స్టేట్మెంట్లు jagan తిట్టే స్టేట్మెంట్లు కవర్ అవుతుంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మారే రాజకీయం అది.
ఈ కష్టాలతోనే కొట్టుమిట్టాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి వివేక హత్య కేసు మళ్ళీ ఏమన్నా ఒక తలనొప్పిగా మారబోతుందా? సునీత్ వెళ్ళడం.